ఈ పూట చలి.
Hi friends, welcome to our channel. Me Devi vijay vlogsకి welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. స్మాల్ ట్రిప్ ఒక 2 డేస్ రాజమండ్రి వరకు అయితే వెళ్తాం. అక్కడ రాజమండ్రిలో చూసేవి ఏంటా, ఎక్కడికి వెళ్తామా అనేది చూస్తూ ఉండండి. మేము జర్నీ చేస్తూ ఉంటాము. ఎక్కడికి వెళ్తాం అనేది అక్కడికి వెళ్ళాక చెప్తాం, ఏ ఊరు వెళ్ళాం ఏంటా అనేది. రాజమండ్రి దాకా వెళ్ళేదైతే నిజం అనమాట. హాయ్ హాయ్. లగేజెస్ అయితే ప్యాక్ చేసేసాం. ఇక్కడ 2 బ్యాగ్సెస్ అయితే సర్దేసాం అనమాట. అందరి క్లాత్స్ అవన్నీ అయితే దీంట్లోనే సర్దేసాం. 2 బ్యాగ్స్ సర్దేసాం అనమాట. ఇంకా వేరే వేరే ఎందుకని చెప్పి కార్లో అయితే బయలుదేరుతున్నాం. ఇంకా మీ విజయ్ గారు ఏమో రెడీ అవుతున్నారు, ఇంకా మేకప్ అయితే అవ్వలేదు. మేము ఫస్టే రెడీ అయిపోయామండి. మేము బ్యూటీ పార్లర్కి అయితే మేము వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళొసి వచ్చారు ఇలా. అయినా సరిపోవట్లేదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళినా సరిపోవట్లేదు, ఇంకా మేకప్ చేస్తూనే ఉన్నారు.
అది న్యాచురల్ బ్యూటీ,
అబ్బా అబ్బా అవును.
మేకప్ బ్యూటీ.
ఇంకా మా మమ్మీ ఇంకా పని చేస్తూనే ఉంది. ఎప్పుడు బయలుదేరుతామో ఏంటో. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. నాకు కనిపించట్లేదు కదా, 4:30 అయిపోయింది. ఇప్పుడు బయలుదేరితే కానీ మేము రాజమండ్రికి వెళ్ళేసరికి 10 11 అయిద్దంట. 5 అవర్స్ జర్నీ అంట గుంటూరు నుంచి అయితే. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కార్ అయితే ఎక్కబోతున్నాం. మా మరిది గారు వాళ్ళ కారులోనే వెళ్తున్నాం. అందరం ఆ కారులోనే కూర్చొని సరదాగా జాలి జాలీగా వెళ్తూ ఉంటాం. ఎక్కువ నలుగురు కూర్చోండి సరిపోయింది.
ఓకే ఓకే అయితే ఓకే.
అందరు చూడండి, అందరూ.
బాయ్.
మా అయితే ముందే వచ్చేస్తుంది. జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం మేము. సిస్టర్స్ బ్యాక్ నెట్టేశారు. హ్యాపీగా పడుకోవచ్చు మాకు ఫ్రీ. ఆ పిల్లలందరూ ముందుకు నెట్టేసాం.
మేము వెళ్ళే దారిలో అయితే రెయిన్బో కనబడింది. మా పిల్లలకి చూపిస్తూ రెయిన్బో వచ్చింది కదా అని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. మీకు కనబడుతుంది కదా. మేము వెళ్ళే రోజైతే కూల్గా ఉంది నేచర్ మాత్రం. బయట ఏదైనా మేము జర్నీ చేసేటప్పుడు క్లైమేట్ అనుకూలంగా ఉంటే బాగుంటుంది కదా.
एम्स एनआरआई वाले का
एम्स
हमारा
జీడిపప్పు ఇలా తింటూ జర్నీ చేస్తే సూపర్గా ఉంటుంది.
बुलाकन चल गए जा एम्स एम्स माहौल वाले में चल गए जा। हाँ, चल लिया को सभा सभा वालों को बोले तो करता चला।
అందరికి పాస్. ఫ్రెండ్స్, సగం జర్నీ అయితే చేసా. అప్పటికి మా ఫేస్ చూడండి ఒకసారి. కొంచెం డల్ అవ్వలేదా?
చక్కగా ఏసీ కార్లో కూర్చున్నా ఏమున్నాయి?
బాగుంది.
నిద్ర రావట్లేదా?
నీకు వస్తుందా?
నాకు నిద్ర వస్తుంది.
ఏయ్
టీ దగ్గర అయితే ఆపాం, ఏదో ఒకటి స్నాక్స్ తిందాం అని చెప్పి. అలసిపోయాం కదా జర్నీ చేసి.
తింటుంది కూర్చుంటుంది అంటే మొఖాలు ఏంటో అయిపోయినాయి అంట. నడిపేవాళ్ళు బాగానే ఉన్నారు బాబు.
ఫస్ట్ నిద్ర వస్తుంది నాకు. నేను ఇప్పుడు టీ తాగేసి స్నాక్.
తినేసింది మటన్ గిటన్
అందుకని నిద్ర వస్తుంది.
మా మమ్మీ ఈరోజు mutton curry,
Chicken kurma, mutton fry.
chicken kurma అన్నీ, Mutton fry అన్నీ చేసింది. ఫుల్గా లాగిచ్చేసాం. అంత లాగిచ్చాక నిద్ర రాకుండా ఉంటుందా?
అది ఇది ఎందుకు కూడా వస్తుంది చూడు, ఇంకా తిను.
అమ్మ ఇంకా నేను తినలేను.
మీ అమ్మాయి
మా దీక్ష తెస్తుంది,
ఇదో తిను.
తీసుకో.
ఏంటో అయిపోయింది అన్నాక నీ మొహం ఇదో తిను.
నేను తిన్నమ్మా.
బాగానే తిను. అది జర్నీలో బాగుంటుంది, తింటా వెళ్తుంటే.
అమ్మో అవి తినలేం బా, బజ్జీలు తినవాకంట మా జర్నీలో.
ఆహా ఏంటి అన్నాగా పొద్దున ఏమైంది అన్నావు ఇవాళ మార్నింగ్?
ఏం అనలేదులే.
ఇంకా ఏదో సమోసాలు తింటావా?
సమోసాలు వద్దమ్మా, చాయ్ తాగేసి అయిపోయి. మా మైతా ఏదో ఏంటి, మైతా అక్కడి నుంచి బజ్జీ తిందా? చల్లగా ఉన్నాయా?
ఏమైతే పానీ పట్ల
వేడిగా? ఏ మైతా వాటర్ బాటిల్ తెచ్చుకోమని చెప్పు.
సమోసా
ఫ్రెండ్స్ టీ అయితే తాగుతున్నాం.
మనకి ఏంటి చెప్పండి.
తిను. అమ్మ పానీ
నేను టీ తాగుతున్నాలే. యాక్చువల్గా అయితే టీ ఇంట్లో తాగం మేము, కొంచెం జర్నీలో వచ్చినప్పుడే కొంచెం తాగుతాం అన్నమాట. అమ్మమ్మ సర్వెంట్ ఏంటి
మేము పట్టుకుంటే ఆమె తినేదంట. నీ ముసలి అయిపోయిందా నేను ముసలి అయిపోయిందా అంట.
ఇప్పుడు గోల్డ్ గోల్డ్ అమ్మా.
ప్లేట్ తెచ్చేసారు వీళ్ళు.
ఇప్పుడు ట్రే కూడా ప్లేట్ తెచ్చేసారా?
మళ్ళీ తర్వాత ఎవరైనా పిల్లలు తినిపిస్తారు పనికి వస్తుంది.
వచ్చేస్తున్నారు. టీలు తాగారా?
ఇల్లు తిన్నారా?
టిఫిన్లు తిన్నారా? బజ్జీలు పునుగులు కడుపులో వేశారా?
चाय में नहीं मैं तक रख दे चाय।
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాం. ఇంకా రిసార్ట్స్ అన్నమాట ఇవి. గవర్నమెంట్ వాళ్ళ రిసార్ట్స్, ప్రైవేట్ రిసార్ట్స్ కూడా ఉంటాయి. కాకపోతే గవర్నమెంట్ రిసార్ట్లు ఏంటంటే ఇవి స్విమ్మింగ్ పూల్ అవన్నీ ఉంటాయంట. ప్రైవేట్ దాంట్లో అయితే స్విమ్మింగ్ పూల్స్ ఉండవు. మా పిల్లలకి ఏంటంటే స్విమ్మింగ్ పూల్ కావాలి. స్విమ్మింగ్ పూల్ ఉంటే స్నానం చేయొచ్చు కదా, అంతేనా?
Way to swimming pool.
అది ఇక్కడ ఉంది swimming pool.
Way to swimming pool.
ఇట్లా ఉంది. మార్నింగ్ మార్నింగ్ అందులో దూకేయాలి అంతే. అందులో దూకాక ఎప్పుడు తేలుతామో తెలియదు పైకి. మార్నింగ్ మార్నింగ్ రే రే 5 o'clock లేవాలి, ఓకేనా? ఓకేనా?
సరే.
సరేనా? మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుందంట. వీళ్ళు ఒకసారి వచ్చారు, మేము ఇప్పుడు ఫస్ట్ టైం రావడం. మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే వ్యూ అంతా చూపిస్తాను, చూస్తూ ఉండండి. నైట్ అయితే ఏం కనిపించదు అనమాట. మార్నింగ్ వ్యూ బాగుంటుంది అనుకుంటా. మా వారే కనిపించట్లేదు నైట్. అది బోట్ షికార్స్ కూడా ఉన్నాయి చాలా. హౌస్ బోట్స్ కూడా ఉంటాయి కదా ఇక్కడ. అదే నాకైతే కొంచెం కేరళ లాగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. అదే నైట్ వ్యూ అదంతా. కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. కోనసీమ లైట్స్. ఏ లోటస్ చాలా అందంగా ఉంది కదా, బాగున్నాయి. అదే లోటస్ లోటస్
यहाँ से दो के अंदर खेला था नहीं। अच्छा, क्या भी पत्ते।
సూపర్గా ఉంది, లొకేషన్ బాగుంది. మహిత బాగుందా లేదా? సూపరా?
సూపర్.
కేరళ చూసినట్టుంది కదా, మినీ కేరళ.
బాగుంది,
కేరళ కన్నా ఇదే బాగుంది.
ఏ లోటస్ మార్నింగ్ మార్నింగ్ చేస్తే బాగుంటుంది.
మార్నింగ్ చూద్దాం దీని వాటర్. వాటర్ ఏమో అంత బాగాలేదు.
ఫ్రెండ్స్, ఇంకా ఇంకో resort కి అయితే వచ్చాం. ఇది ప్రైవేట్ రిసార్ట్ అంట. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందని అంటున్నారు, కానీ అందుకోసం అని చెప్పి ఇక్కడికైతే వచ్చాం.
ఊరు జాగా లాగా
చూడాలి ఇక్కడ కూడా.
కాకినాడ,
లోటస్ వ్యూ అయితే చాలా బాగుంది. మీరు ఏదైనా ట్రిప్ వేయాలనుకుంటే ఈ ట్రిప్ మాత్రం మిస్ కాకండి. మార్నింగ్ ఇక ఈ అందం అంతా చూడాలి ఎలా ఉందో అంటుందా.
ఏ పావని, ఫ్లవర్స్ చూడు ఎంత బాగున్నాయి.
అవును, మార్నింగ్ పూట అయితే ఇంకా క్లియర్గా కనపడుతుంది.
ఇంకా బాగుంటది నైట్ కాబట్టి చీకటిగా ఉంది.
ఇప్పుడు నైట్ వైట్ కలర్ ఫ్లవర్స్ కనబడుతున్నాయి కదా, అవే లోటస్. మార్నింగ్ పూట అయితే వ్యూ చూపిస్తాను. హట్టు బాగుంది ఇక్కడ. వీళ్ళేమో రూమ్స్ మాట్లాడడానికి లోపలికి అయితే వెళ్ళారు. మేము వ్యూస్ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాం కదా శ్రావణి.
ఫ్యామిలీస్తో
బాగుంటుంది.
బాగుంది.
అమ్మా
ఎక్కడెక్కడికో వెళ్ళి లక్షలు ఖర్చు చేసుకుంటాం, ఇట్లాంటి రాము.
అవును, రావు నిజమే.
ఇన్ని పెట్టుకుని ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలి? గోవా వెళ్ళాలి, కేరళ వెళ్ళాలి,
ఎక్కడికి వెళ్ళాలి అల్లారే అంటాం, కానీ ఇలాంటి చిన్న చిన్న వాటి మేము మిస్ అయిపోతాం ఫ్రెండ్స్ ఎలాగైనా.
ముంబై వెళ్ళాలి. మన ఆంధ్రాలోనే ఇన్ని ఊర్లు
అవును, ఇన్ని అందాలు ఉంటే ఎక్కడికో వెతుకుతూ ఉంటాం, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని. ఇలాంటి అందా ఇక్కడే ఉన్నాయి.
అక్కడికి వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుని వస్తాం. ఇప్పుడు స్వామి
ఇంకా ఇక్కడైతే దగ్గరగా ఉన్నాయి అన్ని.
రండి,
బురద బురదలాగా
12 దాకే చెప్పకూడదు. అందరికి వస్తే రూమ్ తీసుకొని రెస్ట్ తీసుకోవాలి.
ఏ ఉయ్యాల రా మైతా, తర్వాత అవుతావు కానీ. ఏది ఉందా? ఉందా వ్యూ? వ్యూ చూడ్డానికి
అటు తర్వాత మార్నింగ్ కనబడుతుంది కదా,
చీకటిగా ఉంది, పదండి.
में 4 बजे देखा अभी एडजस्ट कर लेते तो
రూమ్ అయితే ఫిక్స్ చేసేసాం. 2 రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. 4 మెంబర్స్కి అలౌడ్ అంట. ఇంకా ఒక రూమ్లో అడ్జస్ట్ అవుతామంటే లేదు ఇవ్వరంట అలాగా. అయితే 2 రూమ్స్ అయితే తీసుకుంటున్నాం. ఒక రూమ్ వచ్చేసి 9000 అంట. ఇవి ప్రైవేట్
రూమ్లో కూడా హెయిర్ చేసుకుంటారు.
హెయిర్ డ్రైయర్.
హెయిర్ డ్రై ఉంది.
అవును, ఇక్కడ కూడా స్విమ్మింగ్ పూల్ ఉందంట. అమ్మో కరెంటు పోయింది. ఇదేంటి చీకట్లో ఏం చేస్తున్నారా? రే
మిల్క్ పౌడర్,
మిల్క్ పౌడర్ చేస్తాం.
పిల్లలు, పిల్లలా పిడుగులా?
పిడుగులు. మిర్రర్ డోర్ వెనకాల.
అయ్యో ఏంటి ఏమైంది? ఏ ఇంకో రూమ్ లో ఉంటా ఉండు, అక్కడ తీసుకుంటా కానీ. ఏ దీక్ష, అక్కడ ఆ రూమ్ లో ఉన్నాయి. ఇదేంటి కూర్చుందాం అని చెప్పి ఇక్కడికైతే వచ్చాం. అమ్మా హాయిగా. ఏయ్ దా. సిస్టర్స్ లవ్. అదే విజయవాడలో అంటే ఉన్నా సరే తనేమో వాళ్ళ అత్తగారింట్లో ఉంటుంది, నేనేమో నా అత్తగారింట్లో ఉంటాను. ఇలా ఊరు వచ్చినప్పుడే ఇలా కలిసి ఉంటాం. అంతేనా? ఇంకో సిస్టర్ మిస్ అయిపోయింది, లేకపోతే తను కూడా వస్తే మేము ముగ్గురం కలిసేవాళ్ళం, హ్యాపీగా, ఇంకా హ్యాపీగా ఉండేది. కాకపోతే 2 మెంబర్స్ మిస్ అయిపోయింది మా సిస్టర్. అనుకోకుండా బయలుదేరాం కాబట్టి తను మిస్ అయిపోయింది, లేదంటే తను కూడా వచ్చేదన్నమాట. మేము అనుకోలేదు ఇక్కడికి వస్తామనేది. మామూలుగా యాక్చువల్గా అనుకున్నాం 1 డే బిఫోర్ వెళ్దామా అని చెప్పి. కారు ఎక్కితే ఏంటంటే లేడీస్కి ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది కదా, అలా అడిగాము మేము. అలా సెట్ అయిపోయింది అంతే. ఇంత దూరం వచ్చేసాం, ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మేము.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మార్నింగే 5ంటికి లేద్దాం. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉందిగా, కొంచెం ఎంజాయ్ చేసేసాక అప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అయితే ఇక్కడ వ్యూ అనమాట, బ్యాక్ సైడ్ ఇదంతా స్విమ్మింగ్ పూల్ అయితే అక్కడ ఉంది. ఇదంతా గార్డెనింగ్. వీళ్ళు ఇంకా పడుకుంటున్నారు, నేనే ముందు లేచానమాట. స్విమ్మింగ్ పూల్లో కొంతసేపు ఎంజాయ్ చేద్దాం అని చెప్పి వీళ్ళందరినీ అయితే లేపాలి ఇప్పుడు. హాయిగా ముసుగేసుకొని పడుకుంటున్నారు వీళ్ళు.
2 రూమ్స్ తీసుకున్నాం కదా, ఇక్కడ కొంతమంది పడుకున్నాం, ఆ రూమ్లో కొంతమంది పడుకున్నాం. ఏ లేకు లేకు రాణి, 6 అయింది, మళ్ళీ టైం సరిపోతుంది. ఇంకా పడుకుంటున్నాను. కానీ కానివ్వండి ఫస్ట్. ఓయ్ అయ్యే, ఏ ఎంత పేస్ట్ కావాలరా నీకు?
కాదు, అయితే ఉమ్మడానికి అవ్వట్లేదు.
రావట్లేదా? ఎగురు. ఏయ్ వెళ్ళు మన్వీర్, బ్రష్ అయిపో ఫాస్ట్గా, మనం వెళ్దాం స్విమ్మింగ్ పూల్ దగ్గరికి. మైతా బ్రష్ చేసావా నువ్వు? పొద్దున్న ఎప్పుడో లేసా కానీ బ్రష్ చేసావా లేదో తెలీదు. ఇక్కడ మీటింగ్ పెట్టారా పొద్దున్నే? అమ్మలక్కల మీటింగ్.
మొహాలు కడగలేదు.
మొహాలు కడిగారా లేదా? టిఫిన్లు తిన్నారా లేదా? కాఫీలు తాగారా లేదా? కూడా ఉంది. డ్రింక్ బాటిల్స్ పెట్టుకోవచ్చు కదా. అదే ఇంకా లాకర్ కూడా ఉంది మనీ పెట్టుకోవడానికి. ఎక్కడికి? డ్రెస్ ఏది?
ఇది నా డ్రెస్.
అరే అయ్యో అయ్యో,
వీడియో వీడియో
ఏ జరుగు శ్రావణ, జరుగు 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 జరుగు. అరే మనమే.
ఏమన్నా కానీ చూసుకో. అయ్యో అయ్యో అయ్యో
అయ్యా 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 అయ్యా, షార్ట్లు వెరైటీగా ఉన్నాయి.
అయ్యో.
ఏడే దర్శన? నిజమే. ఏరా కుస్తీ వాటికి వెళ్తున్నా? వెళ్ళు, డ్రెస్ చేంజ్ చేసుకో, వెళ్ళు, ఇక్కడే ఉంది.
డిస్కో అయితే కావు బస్సులే.
ఓయ్
जाम है तुम्हें भी मामा से लेना.
ఏయ్ దర్శన్,
ఏయ్.
ఎదిరిందే. ఓయ్ వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇంకా వ్యూ చాలా బాగుంది. వర్షం పడుతుంది. రే జాగ్రత్త, జాగ్రత్త. రే రే ఆగు ఆగు దర్శన్ ఆగు. అరే ఆగరా, పడతావు. ఇదేంటి వాటర్ మిలనా?
వాటర్ మిలన్, తర్బూజా
మిక్స్ ఫ్రూట్ జ్యూస్ అనుకుంటా.
ఇక్కడ ఉన్నాయి. ఇదేం స్ట్రాబెర్రీ,
Strawberry milk shake.
ఇదేమో మ్యాంగో,
బ్రేక్ఫాస్ట్ ఏంటి? ఇది సగ్గుబియ్యం పాయసమా? ఓకే. నెక్స్ట్
ఉప్మా.
ఉప్మా. ఏంటి పూరి అయిపోయిందా? పూరి బాగుంది.
పూరి కావాలంటే తీసుకొస్తారంట. పూరి కర్రీ,
ఇది కర్రీ ఉంది.
సీడ్స్, ఈ బఠానీ
బఠానీ మార్నింగ్ అన్నీ వేసుకొని తినాలనుకుంటా.
గ్రీన్ అంటే మనకు కావాలంటే మిక్చర్ చేసుకోవచ్చు అన్నమాట. గ్రీన్ పీస్ మసాలా.
ఇదేంటి? పూహ. పూహ
ఊహ అంటే ఇక్కడ అటుకులతో, అటుకులు పులిహోర,
అటుకులతో చేస్తారు పులిహోర. అంతే కదా, అటుకులు. పునుగు.
నువ్వు
నెక్స్ట్ గారి, చిట్టి గారి.
చికెన్ గారి ఉంది చూడు.
ఇదేంటి? ఇడ్లీయా? I don't like idli. ఈ వర్షాకాలంలో గారి చికెన్ కర్రీ వేసుకొని తింటే దానికంటే మజా ఏముండదు.
ఇదిగో చికెన్ కర్రీ ఇక్కడ ఉంది చూడు.
అదే ఇవి తినాలి వర్షానికి.
ఇదిగో
బయట వర్షం పడుతుంటే ఇవి తింటే బాగుంటది, కానీ ఇడ్లీలు పూహాలు తింటే ఏముంటది?
ఇదిగో చికెన్ ఏం వచ్చిందనమాట.
ఇవేంటి?
ఇంకా నిన్న ఎట్టాగో తెలియదుగా, ఇప్పుడు నీకు కావాల్సిన ఐటమ్ అక్కడ ఉంది. ఇదిగో చికెను, ఇక్కడ గారెలు, ఇగో ఇక్కడ చిల్లి గారెలు.
అదే జ్యూస్ కావాలి,
ఫస్ట్
తీసుకోవాలి మరి. తీసేసుకోవడం ఇవాళ అయితే తీసేసి ఇవ్వాలా? ఇవి కూడా ముక్కలు ఏమైతే ఇది చూస్తాను.
ఇగో అక్కడేమో వాటర్ మెలన్ జ్యూసును తీసుకో, ప్లేట్ అక్కడ ఉంది.
జ్యూసెస్ ఉన్నాయి స్టార్టింగ్ లో.
మైతా కూడా వచ్చేసింది రెడీ.
ఇప్పుడైతే ఇక్కడ నుంచి యానం అయితే దగ్గరంట, యానంకి అయితే వెళ్తున్నాం. ఈ వ్యూ మళ్ళీ ఎప్పటికి చూస్తామో మేము తెలీదు. వ్యూ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫొటోస్ దిగాలన్నా రీల్ చేయాలన్నా చాలా బాగుంటుంది ఇక్కడ. ఈ ప్లేస్ అయితే సూపర్గా ఉంటుంది. ఏంటి రిసార్ట్లో ఉండాలంటే వన్ డే అంతా ఇక్కడ ఎంజాయ్ చేసేసి వెళ్ళిపోవాలి. హాఫ్ డే సరిపోదు అనుకుంటా. చాలేరా ఏం
పట్టుకో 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 పట్టుకో. అయ్యి ఇది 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 అది ఇది పట్టుకో పట్టుకో పట్టుకో. హాయ్.
హార్స్ బండి అయితే ఎక్కేసాము. అన్ని కొత్త కొత్తగా వెనకాలే వీళ్ళు సౌండ్ చేస్తున్నారు. ఏ దీక్ష,
హై.
ఏ మైతా నురా సీట్లో కూర్చోదా.
ఓకే.
టక్ టక్ టక్. మా డాడీ ఎక్కలేదు.
వస్తే ఇటు వస్తాం, లేదంటే
<laughs>
ఏంటిది అయిపోయింది అనుకున్నా, బరువు తట్టుకోలేక ఏమన్నా. ఇది ఒక ఎక్స్పీరియన్స్
బాగుంది.
ఏదో
ఇలా చూసుకుంటూ లోటస్
గుర్రబండి మీద
సవారీ చేస్తున్నా.
కానీ ఇది ఒకటి బాగా పెట్టారు. గుర్రంతో ఇలాగ మొత్తం
బాగుంది.
రిసార్ట్ మొత్తం తిప్పుతున్నారు.
ఏదో మాకోసం ఆగాడు.
అలాగే అండి.
అక్కడ స్విమ్మింగ్ పూల్లో దిగాం కదా, డ్రెస్సెస్ మేము తీసుకెళ్ళలేదన్నమాట. హౌస్ దగ్గర నుంచి అక్కడే తీసుకున్నాం. కానీ ఛార్జ్ మాత్రం ఎక్కువ వేసేసారు. ఈ డ్రెస్ వచ్చేసి 1000 రూపీస్ వేసారనమాట. చిన్నపిల్లలకి 600, 800 వేసారనమాట. అంత టోటల్ 8000 అంత వేశారు. స్విమ్మింగ్ పూల్ డ్రెస్సెస్ ఎక్కువ ఉండవండి బయట, అక్కడ మాత్రం ఛార్జ్ ఎక్కువ వేశారు. మీరు తీసుకెళ్ళాలనుకుంటే బయట నుంచి అయితే తీసుకెళ్ళండి. అక్కడ ఆ రోజు వర్షం కూడా పడుతూనే ఉంది అప్పటికి కూడా. మేము నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళామనేది ఇంకో వీడియోలో చెప్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కాంప్లిమెంట్ ఇచ్చారనమాట అన్ని వెరైటీస్ ఆ రిసార్ట్ తీసుకున్నందుకు.